ఒక అనైక్యత ఉంది ఈ సంఘాల్లో. ఈ యొక్క సహచర సంఘాలు ఏదైతే ఏర్పాటు చేసుకున్నారో ఈ రోజు నేను జనార్దన్ గారికి మేము రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇది అక్కడ ఆ జిల్లాల్లో లేదా ఆ నియోజకవర్గాల్లో ఒక ఐకమత్యం కోసం, మేము ఒక యూనిటీగా ఉండడానికి కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక వారధినే జిల్లా సంఘాలు.
ఆర్థోపెడిక్ డాక్టర్ బయటకు వెళ్తే ఆడు గట్టి పంపించారు. వాడు వచ్చి నాకు సెట్ అవ్వలేదు సార్ అని ఏడుస్తుంటే మేము తీసి మేము కట్టాల్సి వచ్చింది. ఇవన్నీ ప్రభుత్వం ఒప్పుకుంటాయి. కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా అర్ధరాత్రి దారి తెగులేని అనేక గ్రామీణ ప్రాంతాల్లో ఏదో మన బ్రతుకు కోసం ఎంతో నిజాయితీగా వాళ్ళల్లో ఒక భాగమై వైద్యం చేస్తున్నటువంటి ఈ వ్యవస్థకే డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత గుర్తింపు లేదు. మహాప్రభు మాకు గుర్తింపు ఇవ్వండి అని అడుక్కోవటం సార్ ఇది భావ్యమా?
ప్రసాద్ గారు గౌరవ అధ్యక్షుడు అయిన తర్వాత అదే.
రాష్ట్రం నలుమూలల నుంచి విజయవాడకు విచ్చేసిన RMP PMP సోదరులు సోదరీమణులు అందరికీ అభినందనలు. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావటంలో ఈ రాష్ట్రంలో మీ అందరి యొక్క పాత్ర వెలకట్టలేనిది. మీ యొక్క శక్తి తెలుసు, మీ పలుకుబడి తెలుసు, మీకున్న పరిచయాలు తెలుసు. గ్రామీణ ప్రాంతంలో పుట్టిన నేను ఒక గ్రామంలో ఒక RMP డాక్టర్, PMP doctor ఎంత ప్రభావితం చేయగలదో నాకు స్పష్టంగా అవగాహన ఉంది. మాట్లాడుతూ పెద్దలు చెప్పారు, మీరేంటంటే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా పిలిస్తే పలికేవాళ్ళు మీరు. చిన్న చిన్న వాటికి ఎక్కడికి వెళ్తారు పేదవాళ్ళు, కూలీలు, ఇట్లా కార్మికులు చెప్పండి? ప్రతి గ్రామంలో మనం ఎంబీబీఎస్ వైద్యాన్ని అందజేయగలుగుతున్నామా? ప్రభుత్వాలు చేయలేకపోతున్నారు కదా. మరి ఏం చేయాలి ఆపద వచ్చినప్పుడు? రెండు, ఇంకొకటి, చరిత్రలో ఇది అమలై రుజువైనటువంటి అంశం ఇది. సిద్ధార్థ గారిని అడిగాను, యాభై ఆరు నుంచి వ్యవస్థ ఉందని. ప్రతి గ్రామంలో మీరు టెస్టెడ్ సిస్టమ్ ఇది. మరి ఇలాంటి వ్యవస్థకి అన్ని వ్యవస్థల్లా గుర్తింపు ఎందుకు ఇవ్వకూడదు? అది మీ హక్కు. మీకు మిమ్మల్ని గుర్తించాల్సిన బాధ్యత, మీ సేవల్ని గుర్తించాల్సిన బాధ్యత ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇది మొట్టమొదటి నాకు సిఎల్ వెంకట్రావు గారు రాజా సిద్ధార్థ గారిని తీసుకొని వచ్చి ఒక న్యాయమైన సమస్య ఉంది, మనం పట్టుదలగా చేయాలండి, మీరు తప్ప మాకు వేరే మార్గం కనపట్టలేదంటే, అప్పుడు నేను ఇదంతా విన్న తర్వాత నిజమే కదా, రాత్రి బగుళ్ళు పిలిస్తే పలికి పేదవాడికి సేవ చేసినటువంటి వీరికి గుర్తింపు అడగటంలో తప్పే ఉంది, పైపెచ్చు ఇవ్వటంలో అంతకంటే ఆనందమే ఉంది. ప్రభుత్వం ఇది చేపట్టి తీరాల్సిన అంశమని మనసా వాచ కర్మేణ నేను నమ్మా. అందుకని ఈ బాధ్యతని ఆ రోజే తీసుకున్నా. తీసుకున్న తర్వాత నేను ఈ అంశాన్ని టేకప్ చేసి చరిత్రలో నిలిచిపోయే విధంగా దీనికి పరిష్కారం తీసుకురావటానికి పెద్ద సమస్య అయినా చర్చలతో పరిష్కారం లేన కానటువంటి అంశం లేదు. అందువల్ల మీ ప్రసాద్ గారిని, మీ జనరల్ సెక్రటరీ గారిని, సిద్ధార్థ గారిని ఒక వారికి ఉన్న అభ్యంతరాలు ఏంటి, వాటిని అధిగమించడానికి మార్గం ఏంటి, ప్రభుత్వం చేయటానికి సుగమనం ఏంటి తయారు చేసుకొని రండి. నేను తప్పకుండా సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులతో కానీ, మంత్రులతో కానీ, ఐఎంఏ వారితో కానీ మాట్లాడి సామరస్య పూర్వకమైనటువంటి వాతావరణంలో సుహృద్భావంగా ఈ సమస్యను పరిష్కరింపజేస్తాననేది మీకు తెలియజేస్తాను. మీరంతా ఐకమత్యంగా ఒక మాట మీద ఒక బాటలో నడిచినట్లయితే మన సమస్య పరిష్కారం తప్పకుండా అవుతుందని ఏపీఆర్జేసి చరిత్రలో నిలిచిపోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా సమాజంలో మనిషి యొక్క ఆలోచన ఎట్లుండాలంటే మనం బతకాలా, ఎదుటోడిని బతకనివ్వాలా, లివ్ అండ్ let live. ఆ పాలసీ మనం అవలంబించాలా. అది గౌరవ ఐఎంఏ వారికి కూడా తెలియజేద్దామని నేను అనుకుంటున్నాను. అట్లనే మాట్లాడుతూ కోటి యాభై నాలుగు లక్షల కాలంలో మనం ట్రైనింగ్ కోసం ఇచ్చారు, ఒక వంతు మీరు ఇస్తే రెండొంతులు ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పారు. దాని విషయం కూడా నేను పరిశీలిస్తానని, ఏది ఏమైనా మీరందరూ కూడా ఎన్నికల్లో స్థానికంగా శాసనసభ్యులందరి విజయం కోసం ఏ విధంగానైతే పోరాడినారో ఆ పోరాడిన శాసనసభ్యులందరికీ కూడా మీ ఫెడరేషన్ ఇచ్చేటటువంటి ఒక విజ్ఞాపన పత్రాన్ని సమావేశాలు బిగిన్ కావటానికి ముందే సవివరంగా తెలియజేసి అంశం అర్థమయ్యే విధంగా మీరు స్థానికంగా ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నాను.
ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది ఇరవై ఏడు APR JAC ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ పిఎంపీల జేఏసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా రాష్ట్ర ప్రతినిధిగా ప్రభుత్వం నుండి జేఏసీకి గౌరవ అధ్యక్షులుగా టిడి జనార్దన్ గారిని మరి ఎన్నుకోవడం జరిగింది. అలాగే పదమూడు జిల్లాల నుంచి, ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో కొత్త జిల్లాలతో సహా అన్ని జిల్లాల నుంచి అన్ని సంఘాలు కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసినాయి.
గ్రామీణ వైద్యుల హక్కులు, గ్రామీణ వైద్యుల గుర్తింపు ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని అతి త్వరలో ఒక ఉద్యమ రూపంలో మనం విజయవాడ వేదికగా చేసుకుని ఒక భారీ బహిరంగ సభ ప్రభుత్వం అధీనంలోనే ఏర్పాటు చేయాలని ఆలోచన ఉంది. అలాగే ప్రభుత్వం కూడా మా హక్కుల్ని గుర్తించి త్వరలోనే మా జీవోల్ని పునఃపరిశీలించి నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల అరవై ఐదు జీవోల్ని పునఃపరిశీలించి ఒక జీవో ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే చట్టసభల్లో పెట్టి చట్టం చేసి ఆర్ఎంపీల గుర్తింపు కోసం ఒక చట్టాన్ని చేయాలనే కోరిక మాకు ఉంది. దాన్ని కూడా కార్యాచరణ చేస్తున్నాం. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ద్వారా వారందరి ద్వారా రిప్రజెంటేషన్ అసెంబ్లీకి వెళ్ళేలాగా త్వరలో కార్యాచరణ చేస్తున్నాం. అది తొందరలోనే సమకూరి రెండు మూడు నెలల్లోనే మాకు ఈ గ్రామీణ వైద్యుల గుర్తింపు విషయంలో ప్రభుత్వం నుంచి శుభవార్త వస్తుందని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పదమూడు జిల్లాల నుంచి సుమారు నలభై ఆర్ఎంపీ గ్రామీణ సంఘాలు వచ్చినాయి. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి కార్యక్రమం దశాబ్దాల నుంచి గ్రామీణ వైద్యులు ప్రభుత్వ గుర్తింపు కోసం ఒక సంఘాలుగా ఏర్పడి, సమాఖ్యలుగా ఏర్పడి నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవో ఉమ్మడి రాష్ట్రంలో సాధించుకున్నారు. దాని అందరికీ కూడా ట్రైనింగ్స్ కూడా పూర్తి అయ్యాయి. తిరిగి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాలుగు వందల అరవై ఐదు జీవోతో మనకు గుర్తింపు ఇవ్వడం జరిగింది. కానీ అది అమలు కాలేదు. పంతొమ్మిది మనకు ఏదైతే ప్రభుత్వం వచ్చిందో ఇరవై నాలుగు దాకా ఆనాడు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనకి దీన్ని ఈ సమస్యను పరిష్కరించలేదు. కాబట్టి ఈనాటి కూటమి ప్రభుత్వానికి ఈ మీ మీడియా ద్వారా మేము ఈ సభ ద్వారా వేడుకుంటున్నాం. తిరిగి మాకు తగిన గుర్తింపునిచ్చి మాకంటూ ఒక ట్రైనింగ్స్ అయిపోయినాయి కాబట్టి లేదా ఇంకొక మార్గాన్ని ఎన్నుకొని తగిన గుర్తింపునిచ్చి వీళ్ళని ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రొవైడర్స్గా గుర్తించాలని, సంఘంలో సమాజంలో వీరికి తగిన గుర్తింపు ఉండడం వల్ల ప్రజలకు మరింత గౌరవంగా సేవలు అందించే భాగ్యం ఏర్పడుతుందని చెప్పి ఇది ప్రభుత్వాలు ఖచ్చితంగా నిర్వర్తించాలని, దీనికి ఈ సంఘమో ఆ సంఘమో అడ్డుపడుతోందని సాకులు చెప్పకుండా ఖచ్చితంగా మా సమస్యను పరిష్కరించాలని త్వరలోనే ఈ రోజు మేము ఏర్పడిన ఏపీఆర్ జేఏసీ తరఫున ప్రభుత్వానికి ఒక ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల ప్రతినిధులుగా లేదా ఒక రిప్రజెంటేటివ్స్గా మేము సమర్పిస్తామని మా యొక్క పరిపూర్ణమైన నివేదికను మెమరాండంను హెల్త్ మినిస్టర్ గారికి, పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, మనకు టెక్నికల్ మినిస్టర్ లోకేష్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు ముఖ్య మన చంద్రబాబు నాయుడు గారికి మేము కలుస్తామని, త్వరలో మా సమస్య పరిష్కారం దిశగా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.